చదువుతో పాటు యువతలో క్రీడా పట్ల ఆసక్తి పెంచాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు చెప్పారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వైన్ కళాశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడుతూ, చాలామందికి క్రీడల పట్ల ఆసక్తి ఉన్నా సరైన వసతులు, ఆర్థిక స్తోమత లేక క్రీడల్లో రాణించలేకపోతున్నారు. అటువంటి క్రీడాకారులను ఈ కార్యక్రమం ద్వారా గుర్తించి వారికి శిక్షణతో పాటు క్రీడా సామాగ్రిని కూడా ప్రభుత్వమే సమకూరుస్తుందన్నారు. నేటి పోటీ ప్రపంచంలో క్రీడల్లో రాణించే వారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. ఆటలు ఆడటం వల్ల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చునన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారుల్ని ప్రోత్సహించడానికి విద్యార్థులందరూ కూడా క్రీడలకు దూరంగా ఉంటూ ఉన్నారు. వీరందరినీ ప్రోత్సహించాలని ప్రభుత్వం మరి ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి కార్యక్రమంతో మరి ఈ డిసెంబర్ ఇరవై ఆరు నుంచి సుమారు ముప్పై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం, ఐదు స్థాయిల్లో అంటే గ్రామీణ వార్డు స్థాయిలో, సచివాలయ స్థాయిలో ఒక ఎత్తు అవుతే, తర్వాత మండలం పట్టణ స్థాయిలో, అలాగే తర్వాత నియోజకవర్గ స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, లాస్ట్ రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడలు ముగుస్తాయి. మరి మంచి క్రీడాకారుడు ఉంటే సరైనటువంటి ప్రోత్సాహం లేకపోతే అతను వెనకబడతాడు. మరి ముందర అసలు ఈ క్రీడాకారులను గుర్తించటం, ఈ క్రీడల ద్వారా ఆరోగ్యం ఒక ఎత్తు అవుతే, క్రీడాకారులను గుర్తించి జాతీయ స్థాయిలో వెలుగులోకి తీసుకురావటం ప్రధానమైనటువంటి అంశం. దీనికి సుమారు కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్న సుమారు యాభై ఐదు కోట్ల రూపాయలు మరి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ప్రైజ్ మనీగా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. వారికి కావలసినటువంటి క్రీడా పరికరాలు, వస్తువులు ఆడుకోవటానికి మరి క్రికెట్ కిట్స్ కానీ, అలాగే వాలీబాల్ కిట్స్ కానీ, షటిల్ కిట్స్ కానీ, అలాగే లేడీస్కి కానీ, మరి అలాగే గ్రామీణ క్రీడలను కూడా, కబడ్డీ లాంటి క్రీడలను కూడా ప్రోత్సహించడానికి మరి పిలుపివ్వటం జరిగింది ప్రభుత్వం. ఈ రోజున ప్రతి సచివాలయంలో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా నేను ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తానని స్వచ్ఛందంగా వారు అప్లికేషన్ ఫిల్ చేసి మరి ఏ సెక్రటరేట్లో దాంట్లో మరి వారు అప్లై చేసుకోవటం జరిగింది. వీరందరికీ కూడా మరి ఆల్రెడీ ప్రభుత్వం టీమ్స్ వేయటం జరిగింది. మున్సిపల్ లిమిట్స్లో కమిషనర్ ఆధ్వర్యంలో, అలాగే మండల్.